కదిరి శ్రీ లక్ష్మీ నృసింహునికి పార్వేట ఉత్సవం ఘనంగా జరిగింది. సంక్రాంతి పండుగ మరుసటి రోజున ఖాద్రీసుడికి పార్వేట వేడుక నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా వేకువజామున 5 గంటలకే ఆలయంలో నిత్య పూజలతో స్వామివారికి నివేదన సమర్పించారు. అనంతరం ప్రత్యేక అలంకరణతో పల్లకీలో కొలువుదీరిన ఖాద్రీసుడు ఆలయం నుంచి బయలుదేరి కదిరికొండకు చేరుకున్నారు. కొండపై స్వామివారికి శాస్త్రోక్తంగా పూజలు చేశారు. ఆ తర్వాత వేడుకలో ఎంతో ముఖ్యమైన పార్వేట మండపానికి స్వామివారు చేరుకుని కొలువుదీరారు. అక్కడ భక్తులు కుందేళ్లను వేటాడే ఘట్టం కోలాహలంగా జరిగింది. అనంతరం అశ్వవాహనంపై పురవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రాంపురంలో శ్రీ రామలింగేశ్వరుని మహారథోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. ఉత్సవమూర్తి శ్రీ రామలింగేశ్వర స్వామికి తొలుత గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం స్వామివారిని మహారథంపై అధిష్ఠింపజేసి పురవీధుల్లో ఊరేగించారు. ఈ వేడుకను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. శ్రీ రామలింగేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు.